అరే ఏంటి రోజు రోజు ఎండలు ఇలా పెరిగిపోతున్నాయి? కొంచెం చల్లగా అలా బీచ్ దగ్గరికి అయితే వెళ్ళొస్తా. ఈ ఎండకి నీళ్లు కూడా తగ్గిపోతున్నాయి. అరే ఏంటి నా బైక్ బ్రేక్ పడట్లేదు? అరే అరే నా బైక్, అరే నా బైక్ అయితే నీటిలోకి వెళ్ళిపోయింది. ఏం చేయను ఇప్పుడు? నా దగ్గర అదొకటే బైక్ ఉండేది. అరే అరే పుత్ర, ఎందుకు బాధపడుతున్నావు? అరే ఎవరు మీరు? నేను ఈ సముద్ర దేవుని. ఎందుకు నువ్వు ఇంత బాధపడుతున్నావు? ఎందుకంటే నా బైక్ ని సముద్రంలోకి అయితే వెళ్ళిపోయింది. ఎందుకా బాధపడుతున్నావు? సరే ఆగు, చూడు ఇదేనా నీ బైక్? లేదు లేదు, నా బైక్ చాలా చిన్నది. సరే ఇప్పుడు చూడు, ఇదేనా నీ బైక్? కాదు, ఈ బైక్ అయితే KTM bike, నా బైక్ అయితే సూపర్ బైక్ కాదు. సరే చివరిసారిగా ఇది చూడు, ఇదేనా నీ బైక్? హా సముద్ర దేవా, ఇదే నా బైక్. వా పుత్ర, నువ్వైతే చాలా మంచోడివి, నువ్వైతే నా మనసునైతే గెలుచుకున్నావు. అందుకే నీకు బహుమతిగా ఈ 3 బైక్స్ అయితే నీకే ఇస్తున్నా. అరే thank you సముద్ర దేవా, thank you. అరే వా, ఇప్పుడైతే నా దగ్గర సూపర్ బైక్స్ కూడా ఉన్నాయి. తొందరగా వీటిని ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్తా. గాయస్ మీరైతే వీడియోకి ఒక లైక్ చేసుకోండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.